అందరికీ నమస్తే అండి. సరదాగా చాలా సింపుల్గా ఒక రెండు నిమిషాల్లో వీడియో ముగిచ్చేస్తా. టైం వేస్ట్ టాపిక్ కాకపోతే మన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ చాలామంది నిన్నటి నుంచి కూడా ఆ వీడియో లింక్ పెట్టి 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 అన్న ఇది వినన్నా, ఈ ఆడియో వినన్నా, ఈ ఆడియో వినన్నా అంటున్నారు కాబట్టి వీడియో చేస్తున్నా. నిజంగా టైం వేస్ట్, సుత్తి టాపిక్. అదేంటంటే Duvvada Srinivas గారును మాధురి గారు ఉన్నారు కదా, వాళ్ళ మధ్య సంబంధించిన వ్యవహారం. వాళ్ళ మధ్య ఒక ఆడియో లీక్ అయింది. ఆ ఆడియో లీక్ అయింది కాబట్టి అది నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్లోనూ చెప్పేశారు, అన్ని ఛానల్స్లోనూ చెప్పారు. నేను అసలు ఈ టాపిక్, ఇది silly topic, time waste topic, దీని గురించి ఎందుకు వీడియో అని చేయలేదు. సో అదేంటంటే నాకు నేను గమనించింది ఏంటంటే, ఏమంటే వాళ్ళిద్దరు ఫోన్ మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరండి రికార్డ్ చేస్తారు? ఇద్దరి మధ్య ఫోన్ కాల్ సంభాషణ అది ఎవరు రికార్డ్ చేస్తారు? వాళ్ళల్లో వాళ్ళే రికార్డ్ చేశారు. అది ఏమండి అసలు ఎంత సిల్లీగా ఉందో చూడండి ఈ టాపిక్, ఈ వ్యవహారం. అక్కడ మాట్లాడుతున్న ఇటువైపు ఏమో Duvvada Srinivas గారు, అటువైపు ఏమో మాధురి గారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈయనేమో ఆ మొత్తం కుశల ప్రశ్నలు ఎలా ఉంది, అది ఇది, హాస్పిటల్కి వెళ్ళు, నేను వాళ్ళని పంపిస్తా వీళ్ళని పంపిస్తా అన్నీ చెప్పి, నువ్వు అలా చెప్పు, వాణి ఇబ్బంది పెట్టడం వల్ల, దువ్వాడ వాణి ఇబ్బంది పెట్టడం వల్ల నేను ఇలా చేసుకుంటున్నానని చెప్పి ఈయన ఏదో ఈయన ఒక పొలిటికల్ సలహా, దా ఒక కన్నింగ్ సలహా ఒకటి ఇచ్చాడు, ఆవిడ అది ఫాలో అయ్యారు. సో ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఇద్దరు మాట్లాడినప్పుడు ఎవరు వాయిస్ రికార్డ్ చేశారు? అలా చెయ్యొచ్చా? వాయిస్ రికార్డ్ అనే కల్చర్ మంచిదేనా? పైగా వాళ్ళిద్దరూ కూడా ఆదర్శం, ఆదర్శ జంటగా ఉన్నప్పుడు వాయిస్ రికార్డులు ఎందుకు చేసుకున్నారు? చేసుకున్న వాళ్ళు సైలెంట్గా ఉండకుండా వాళ్ళల్లో వాళ్ళే వినకుండా బయటకు ఎందుకు లీక్ చేశారు? అదే ఇక్కడ వాళ్ళ మధ్య ఉన్న అపనమ్మకమో, లేదా వాళ్ళ మధ్య ఉన్న అభద్రతాభావమో, లేదంటే ఒకరినొకరు ఎలా చూసుకుంటున్నారు అనడానికి ఇద్దరిలో ఎవరు వాయిస్ రికార్డ్ చేశారనేది తెలియాలి. పోనీ ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారా? ఆవిడ అంబులెన్స్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడారా అనేది కూడా కొంతమందికి డౌట్ ఉండొచ్చు. అలా మాట్లాడినప్పుడైనా సరే ఆ వాయిస్ రికార్డ్ చేస్తున్నారా లేదా యువతల వ్యక్తికి తెలుస్తుందిగా. ఇప్పుడు యాపిల్ ఫోన్స్లో, ఐఫోన్స్లో వాయిస్ రికార్డ్ చేయడం అవ్వదు, చేయలేరు. ఆండ్రాయిడ్లో వాయిస్ రికార్డ్ చేస్తే యువతల వ్యక్తికి తెలుస్తుంది, your voice has been recording అని వస్తుంది ఆండ్రాయిడ్లో కాల్ రికార్డ్ చేస్తే. సో నైంటీ నైన్ పర్సెంట్ ఇటువంటి ఇష్యూస్, ఇంత సెన్సిటివ్ ఇష్యూస్, ఇంత కన్నింగ్ నేచర్ ఇష్యూస్ వేరే వాళ్ళ ఫోన్ నుంచి మాట్లాడరు. Point number one. ఒకవేళ వేరే వాళ్ళ ఫోన్ నుంచి మాట్లాడినా వాట్సాప్ కాల్స్ మాట్లాడతారు తప్ప ఇటువంటి కాల్స్ మాట్లాడరు. ఒకవేళ మాట్లాడినా రికార్డ్ అవుతున్నాయో లేదో ముందే చెక్ చేసుకుంటారు. ఇవేమీ లేకుండా మాట్లాడారు అంటే వాళ్ళ ఫోన్లోనే వాళ్ళు రికార్డ్ చేసుకుంటున్నట్టు, వాళ్ళ ఫోన్ నుంచే వాళ్ళు మాట్లాడినట్టు, ఒక అభద్రత, ఒక అపనమ్మకం ఉన్నట్టు మేబీ.
సో వాళ్ళిద్దరు మాట్లాడింది వాళ్ళిద్దరే రికార్డ్ చేసుకొని దాన్నే బయట పెట్టుకున్నారంటే ఏమనాలి ఈ వ్యవహారాన్ని? సో అసలు ఈ ఇది ఈ టాపిక్కే సిల్లీ టాపిక్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. ఈ టైంలో ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా పనికిమాలిన వ్యవహారాల మీద ఎక్కువ డిబేట్లు పెడతారు. ఆ ఎగ్ పఫ్ ఒకటి, అదో ఫేక్ న్యూస్, దాని మీద విపరీతంగా డిబేట్లు పెట్టారు ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొంతమంది. సో పనికిమాలిన విషయాల మీద ఎక్కువ డిబేట్లు పెట్టడం, ఎక్కువ వీడియోలు చేయడం అనవసరం అనమాట. సో అలాగే ఇది కూడా ఒక silly topic, time waste topic, పనికిమాలిన వ్యవహారం. దీని మీద ఓ రచ్చ చేస్తున్నారు నిన్నటి నుంచి. వాళ్ళకేదో ఒక అపనమ్మకం, ఒక భయము, ఒక అభద్రతతో వీడియో వాయిస్ రికార్డ్ చేసుకున్నారు, ఏదో సరదాకి లీక్ చేసుకున్నారు. Thank you.